రంగారెడ్డి జిల్లాకి నిధుల కేటాయింపులో నిర్లక్ష్యం జరుగుతోంది అన్నారు ఎమ్మెల్యే Malreddy Ranga Reddy. జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేసి భూములు వాళ్ళు కబ్జాలు చేసిన భూముల్ని స్వాధీనం చేసుకోవాలంటున్నారు. రంగారెడ్డి జిల్లాకి నిధులు అడిగేందుకు జిల్లా నుంచి అసలు మంత్రే లేరు అన్నారు మల్రెడ్డి.
రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి చేస్తూనే మిగతా భూములకు కూడా మీరు అభివృద్ధి చేస్తే మాకేం అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి రంగారెడ్డిలోకి వెళ్ళి వేరే కాన్స్టిట్యున్సీలలో గతంలో పెట్టుకున్నారు అధ్యక్ష, మారుమూల గ్రామాల్లో పెట్టారు అధ్యక్ష. ఈరోజు వచ్చే ఆదాయం ఎక్కడొస్తుంది? రంగారెడ్డి జిల్లాలో వస్తుంది. మీరేమో అక్కడ కూర్చొని అడగలేని పరిస్థితులు ఉన్నారు. మేమేమో అడగాలంటే మాకు మీరు అవకాశం ఇస్తలేరు. ఈరోజు ఇచ్చిండ్రు అధ్యక్ష, thank you. ఎందుకంటే కరీంనగర్లోనో లేకపోతే అప్పుడున్న మంత్రులు ఉన్న జాగాల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా అది జరగొద్దు, ఎందుకంటే ఇక్కడ మంత్రే లేడు, ఎవరు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి మా గురించి మాట్లాడకుండా కబ్జా పెట్టిన తీయకుండా ఎందుకు ఊరుకుంటున్నారని మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష. అందుకోసం మీ ద్వారా అడుగుతున్నా నేను, మీరు రివ్యూ చేయండి. ఎవరు ఎక్కడ ఎక్కడ తీసుకున్నా ప్రభుత్వ భూములను ఎక్కడ కబ్జాలు చేసినా అన్నిటిని రివ్యూ చేసి ప్రభుత్వానికి ఉంటే ప్రభుత్వం దగ్గర ఉండాలి, లేదా ప్రజలకు పంచిపెట్టాలి. కానీ మధ్యలో ఉండేటువంటి దళారులు తీసుకొని వ్యాపారం రియల్ ఎస్టేట్ చేసిన వ్యాపారుల దగ్గర తప్పకుండా తీసుకొని తీరాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది ఒక పెద్ద ఉద్యమం వస్తుంది అధ్యక్ష రంగారెడ్డి జిల్లాలో. మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.